Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఏంటి ఈరోజు వంటకం ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఏం వండేస్తున్నావేంటి అని అడుగుతారేమో. ఈరోజైతే నేను chicken pakodi చేద్దాం అనేది సిద్ధమైపోయాను అనమాట. కొన్ని రోజుల బ్యాక్ నేను మన ఛానల్లో ఒక షార్ట్ పోస్ట్ చేశానండి, ఇలా chicken pakodi చేశానని. దానికి నాకు కొంతమంది కమెంట్ చేశారు, లాంగ్ ప్రాసెస్ కూడా షేర్ చేయొచ్చు కదా అని. అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో chicken pakodi అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఎంత వంట కష్టం అనుకునే వాళ్ళకైనా సరే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అని అయితే నేను చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కానీ దానికన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ టార్గెట్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కదా, ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే chicken pakodi చేయడానికి ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ అంతా బాగా వాష్ చేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చెప్పేస్తాను, ఒకసారి అయితే మీరు క్లియర్గా వినేయండి. చికెన్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా కారం అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత గరం మసాలా అయితే నేను ఒక స్పూన్ వరకు కూడా యాడ్ చేశాను. మనకి ఎప్పుడూ కూడా చికెన్లో కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా, కాబట్టి కారం ఎక్కువైపోద్ది అన్న ఫీలింగ్ ఏం అవసరం లేదండి, వేసేసుకోండి. నేను ఇక్కడైతే ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే నేను ధనియాల పొడి వేసేసాను. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. మనం ముందు ధనియాల పొడి వేసాం కదా, ఇప్పుడైతే జీలకర్ర పొడి వేద్దాము. జీలకర్ర పొడి అనేది మీరు ఒక స్పూన్ వరకు కూడా వేసుకోవద్దు, హాఫ్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర పొడి ఎక్కువగా వేసుకోకూడదు. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూపిస్తున్నాను కదా, ఇదైతే ఇప్పుడే నేను ఫ్రెష్గా మా ఇంట్లో ప్రిపేర్ చేశారనమాట. నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసిందే యూస్ చేస్తాను, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంది అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నేను ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్ల వరకు కూడా వేసాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసేసాక ఆయిల్ కూడా వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్సే వేస్తున్నాను అనమాట ఆయిల్ అయితే. ఆయిల్ వేసేసిన తర్వాత అప్పుడు కలుపుకోండి, మీకు బాగా మిక్స్ అవుతాయి, కొంచెం గట్టిగా రాకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే మొత్తం ఆ చికెన్ ముక్కలకి మసాలాలన్నీ కూడా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అప్పుడు మనకి పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలన్నీ కూడా నీట్గా పడితే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకంతేనా, అయిపోయిందా ప్రాసెస్ అని అడుగుతారేమో. లేదండి, ఇంత కంగారు పడితే ఎలా చెప్పండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇంకా మనమైతే పైన కోటింగ్ వేయాలి కదా. ఫస్ట్ ఎందుకు కలిపేమన్నానంటే ఉప్పు కారం ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టాలి అంటే కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేయకముందు కలుపుకోవడం వల్ల మనకి బాగా పడతాయి అన్నమాట ముక్కలకి. కాబట్టి ఫస్ట్ అయితే కలిపేసుకున్న తర్వాత అప్పుడు నేనైతే కార్న్ఫ్లోర్ అనేది రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసానండి. మీరు మళ్ళీ తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు మాత్రమే వేసాను. తర్వాత ఇప్పుడు వేస్తున్నాను కదా, అది ఏంటంటే బియ్యం పిండి అండి. బియ్యం పిండి కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు పచ్చిమిర్చి అనేది కావాలంటే నాలుగు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడే వేస్తున్నాను. మీ కారం బట్టి మీరైతే చూసుకోండి. ఇక మూడు పచ్చిమిర్చి వేసేసిన తర్వాత బాగా అయితే కలిపేసుకోండి. అయితే చాలామందికి వెంటనే చేసేయాలి, వెంటనే పకోడీ చేసేయాలి అంటే మాత్రం ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత మీరైతే పకోడీ వేసేయచ్చు.
లేదు
మాకు టైం ఉందనుకున్న వాళ్ళైతే త్రీ అవర్స్ పక్కన పెట్టుకోండి. మీకు మంచిగా కారం మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకు బాగా పడతాయి. కాబట్టి నేనైతే మాత్రం త్రీ అవర్స్ అలా పక్కన వదిలేసానండి. ఆ తర్వాత నేనైతే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చేశానన్నమాట. ఇక త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత అప్పుడు నేనైతే ఇంక చికెన్ పకోడీ చేసేద్దామని అయితే సిద్ధమయ్యాను. బాగా మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకు బాగా పట్టాయండి. ఇంకా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తీరుబడిగా వేస్తున్నాను అనమాట ఆయిల్లోని. బేసిక్గా నాకు ఆయిల్లో అన్నీ ఒకేసారి వేసేయడం నాకు రాదనమాట. అంటే కొంతమంది ఇలా చేతిలో ఒక ఐదు తీసుకుని ఇలా జల్లినట్టుగా వేసేస్తారు కదా, నాకు అస్సలు అలా రాదు. అంటే ట్రై చేశానండి ఒకసారి, ఇంకా అప్పుడు చేయి కాలిందనమాట. అప్పటి నుంచి మనమైతే ఆయిల్ జోలికి వెళ్ళట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బుద్ధి వచ్చింది. నేనైతే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తీరుబడిగా వేస్తాను. ఇంక మీరు అలా చూస్తూ ఉంటే మీకు టైం వేస్ట్ అయిపోద్ది కాబట్టి స్పీడ్ మోషన్లో పెట్టేస్తాను, చూసేయండి. ఇంకైతే పది నిమిషాల వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోండి. మీకు అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి. నేను ముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. నేనైతే ఫుడ్ కలర్స్ అనేవి యూజ్ చేయనండి ఎందులోని కూడా. కానీ మీరైతే బాగా రెడ్గా రావాలి అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళైతే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది అంతగా మంచిది కాదు కదా అని నేను వేయనమాట. అంటే కొంతమంది బాగా రెడ్గా రావాలని చెప్పి వేస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. బట్ ఎక్కువ యూజ్ చేయడం కూడా మంచిది కాదులేండి, అప్పుడప్పుడు అంటే పర్వాలేదు. ఇంకా అయిపోయిందండి చికెన్ పకోడీ అయితే grand success. Chicken pakodi long video కావాలి అని అడిగిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో అంకితం. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెసే కదండి, మీకు అనిపించిందా ఈజీగా అయిపోయింది అని చెప్పి? చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నేను అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, కాబట్టి ట్రై చేయండి. నేనైతే రేపు మళ్ళీ గార్లిక్ చికెన్ కూడా చేశానండి, అది కూడా షేర్ చేస్తాను. చాలా టేస్టీగా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది అది కూడా. రేపైతే షేర్ చేస్తాను, చూసేయండి. ఇక ఇదే అండి వాటి వీడియో. ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి. మన ఛానల్ టార్గెట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఉంటానండి మరి, బాయ్.